అందరికీ నమస్కారం. నేను మీ చిందేపల్లి మధుసూదన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు సత్యవేడు నియోజకవర్గంలో ఈ కళత్తూరు అనేటువంటి గ్రామం అతి పెద్ద గ్రామాల్లో రెండవ గ్రామమైనటువంటి గ్రామ పంచాయతీ. గత 10 రోజులకు ముందర రాయల చెరువు అనేటువంటి చెరువు తెగి ఎంత ఘోరమైనటువంటి ప్రమాదం జరిగిందో మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ ప్రమాదంలో ఇంచుమించుగా 2000 ఎకరాలు నాటిన నాటుని అధోగతి కావడం అనేటువంటిది రైతులకి ఎంత అన్యాయం జరిగిందో ప్రభుత్వాలు గుర్తించాలి. ఈ యొక్క వాటర్ వెళ్ళిపోయిన తర్వాత ఇసుక మ్యాట్లు, రాళ్ల మ్యాట్లు ఏర్పడి ఒక్కొక్క ఎకరాన్ని మళ్ళీ తిరిగి వ్యవసాయానికి అనుకూలంగా తయారు చేయడానికి 1 లక్ష రూపాయల నుంచి 1.5 లక్షల రూపాయలకి ఒక రైతు ఖర్చు అవుతుంది. నాటిన నారులు పోయాయి. అదేవిధంగా ఈ ఇసుక మ్యాట్లు, రాళ్ల మ్యాట్ల వల్ల ఈ రోజు కళత్తూరులో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా చాలా ఇబ్బందుల పరిస్థితుల్లో ఉన్నారు. ఎవరు ఎన్ని చేసినా కానీ రైతులు ఆదుకునేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి కనిపించేటువంటి పరిస్థితి లేదు. తక్షణమే ఈ ప్రభుత్వం స్పందించి ఒక్కొక్క రైతుకి కనీసం ఉన్న 2 లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి అందజేస్తే కనీసం రైతు ప్రాణాలను నిలబెట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.